సో ఇప్పుడు రీస్ ఇప్పుడు జరిగింది ఏంటంటే డిఎస్పి, భీమవరం డిఎస్పి జయసూర్య, ఆయన పేరు ఆర్జీ జయసూర్య, ఆయన మీద పవన్ కళ్యాణ్కి కోపం వచ్చింది. ఏం కోపం అంటే ఆయన అక్కడ దాని ఏమంటారు పేకాట క్లబ్బులకి హెల్ప్ చేస్తున్నాడని, జూదాన్ని ప్రోత్సహిస్తున్నాడని, సివిల్ వివాదాల్లో తలదూరుస్తున్నాడని అతనికి కంప్లైంట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్కి. దాని మీద ఆయన ఇంటర్నల్గా విచారణ జరిపి నిజమే అని తేల్చుకున్నాక ఆయన అక్కడ ఎస్పీకి ఫోన్ చేశాడు. వెస్ట్ గోదావరి ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఆయన పేరు. ఈ అద్నాన్ నయీం అస్మికి ఫోన్ చేసి ఈ డిఎస్పికి సంబంధించి నివేదిక ఇవ్వండి నాకు అని అడిగాడు. అట్లాగే డీజీపీకి ఫోన్ చేశాడు, హరీష్ కుమార్ గుప్తాకి ఫోన్ చేసి దీని మీద నివేదిక కావాలని చెప్పాడు. ఇది ఇప్పుడు ఒక గొడవ క్రియేట్ అయింది. అంటే ఒక పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన పార్టీ అధ్యక్షుడు అవన్నీ పక్కన పెడితే టెక్నికల్గా చూసినప్పుడు ఆయన ఒక మంత్రి మాత్రమే. డిప్యూటీ సీఎం అనేది రాజ్యాంగబద్ధ పదవి కాదు, అది వచ్చి ఓన్లీ గౌరవమైన పదవి మాత్రమే డిప్యూటీ సీఎం అనేది. రాజ్యాంగబద్ధంగా డిప్యూటీ సీఎంకి ఎక్కువ అధికారాలు ఏమీ లేవు. ఆయన కూడా ఒక మంత్రిలో ఆయన ఒక మంత్రి. ఒక మంత్రి ఇంకొక మంత్రి విషయాల్లో తలదూర్చి ఇలా మాట్లాడచ్చా, నివేదిక కావాలని అడగచ్చా? ఏమన్నుంటే ఆ మంత్రికి చెప్పచ్చు, ఆ మంత్రికి చెప్పచ్చు. ఒకవేళ ఆ మంత్రి అనకపోతే ముఖ్యమంత్రికి చెప్పచ్చు. ఇవన్నీ కూడా క్లోజ్డ్ డోర్లో జరగాలి. బహిరంగంగా నివేదిక తెప్పించమని అడిగినట్టుగా లీక్ చేయడం మీడియాకి, సో వేరే మంత్రి శాఖలకు సంబంధించి అధికారుల్ని పురమాయించే హక్కు ఈయనకుందా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనిత ఒక అటవీ ఫారెస్ట్ ఆఫీసర్ని నివేదిక నాకు ఇవ్వండి అని అనిత అడిగితే ఒప్పుకుంటాడా ఆయన? ఒప్పుకోడు కదా. నా శాఖలో నీకేమమ్మా పని అంటాడు కదా. సో మరి పవన్ కళ్యాణ్ ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడు అనేది ఇప్పుడు అందరికీ చర్చ. దానికి అనిత ఏమంటుందంటే ఇది మా ఇష్టం అంటుంది. మీ ఇష్టం కాదు ఇది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలు రాజ్యాంగబద్ధంగా ఉన్నారా లేదా అనేది ఇంపార్టెంట్. మాకు లేని ఈగోలు మీకెందుకని విలేకరులను అడుగుతున్నాను. ఇక్కడ ఈగోల సమస్య కాదు. అంటే ఏ మంత్రిత్వ శాఖ ఎలా పనిచేస్తుంది, ఇది అల్టిమేట్గా ప్రజలకు ఎఫెక్ట్ అవుతుంది కదా. సో అందువల్ల అది పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. కాకపోతే చంద్రబాబు కానీ తెలుగుదేశం వాళ్ళకి కానీ పవన్ కళ్యాణ్ లేకుండా ఎలక్షన్లకి వెళ్ళే ధైర్యం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా డ్యామేజింగ్గా లేడు వీళ్ళకి. అప్పుడప్పుడు నేను ఇందాక చెప్పినట్టు చిన్న బొసగొట్టి గమ్మున ఉంటాడు. ఇప్పుడు ఇది అయిపోయినాక మళ్ళీ ఒక నెల తర్వాత చూడండి ఇష్యూ ఏముండదు. మహా అంటే అతను ట్రాన్స్ఫర్ చేస్తే చేస్తారు, అంతకంటే ఏం లేదు. ఇంతకేందంటే ఇంకొక వార్త తెలుగుదేశం మీడియాలోనే వస్తున్న వార్త ఏంటంటే ఈ డిఎస్పి ఎవరైతే జయసూర్ ఉన్నాడో అతను అక్కడ ఉన్న ఎమ్మెల్యే అన్ అంజిబాబు గతంలో వైసీపీ అంజిబాబు సపోర్టర్గా ఉన్నాడు అనేది వార్తలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళకి సపోర్ట్గా ఉంటున్నాడు అని. సో కాబట్టి పవన్ కళ్యాణ్ ఇదంతా కూడా టీకప్లో తుఫాన్ అంటారు. టీకప్లో తుఫాన్ లాంటిది తప్ప నిజంగా థ్రెట్ కాదు. నిజంగా అక్కడ పరిపాలిస్తుండేది లోకేష్. లోకేష్ నిర్ణయాలే. అంటే ఎప్పుడైనా కూడా ఎవరు అథారిటీ అని ఎలా నిర్ణయిస్తామంటే ఏం మాట్లాడుతున్నారు అనేది మనకి ఇంపార్టెంట్ కాదు. ఎప్పుడైనా కూడా మనం చూడాల్సింది పెర్ఫార్మెన్స్ ఏంటి, యాక్షన్ ఏంటి, మాటలు కాదు. మాటలు ఎవడైనా మాట్లాడతాడు, మాటలు ఎవడు మాట్లాడుతున్నాడు అనే దాన్ని బట్టి పవర్ ఉండదు. యాక్షన్స్లో డెసిషన్ ఎవరు అనేది చూడాలి. డెసిషన్స్ అంతా కూడా అక్కడ లోకేష్. ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా లోకేషే తీసుకుంటున్నాడు. ఎవరు అపాయింట్మెంట్లన్నా లోకేష్ చేస్తున్నాడు. చివరికి మోడీ కూడా లోకేష్కి అత్యంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఎప్పుడు కలవాలన్నా ఒక నెలలో రెండు సార్లు పోయి మోడీని కలిసి వచ్చాడంటే ఎవరు ఇంపార్టెంటో అర్థమైపోతుంది. ఎప్పుడైనా ఢిల్లీకి పిలిపించి పవన్ కళ్యాణ్ కలిసాడా మోడీ? లేదు, లోకేష్ని కలుస్తున్నాడు. క్లియర్గా అందరికీ లోకేష్ అక్కడ పవర్ఫుల్ అనేది అర్థమైపోయింది. కానీ పవన్ కళ్యాణ్ రోల్ ఏంటి? పవన్ కళ్యాణ్కి సింబాలిక్ పవర్ కావాలి, దాన్ని ఆప్టిక్స్ అంటారు. అంటే మనం కూడా యాక్టివ్గా ఉన్నాము, పవర్ఫుల్గా ఉన్నాము అనేది కాపు కమ్యూనిటీకి కానీ తన అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉండాలి. లేకపోతే వాళ్ళల్లో నిరుత్సాహం వస్తుంది. నిరుత్సాహం వస్తే పార్టీ తనకు ఇమేజ్ పడిపోయి ప్రజల్లో మద్దతు పడిపోయిందంటే చంద్రబాబు కూడా పక్కన పెట్టేస్తాడు. చంద్రబాబు ఎందుకు పవన్ కళ్యాణ్తో ఉండాలనుకుంటున్నాడు? కాపు ఓటు ఒక twenty twenty five percent Pawan కళ్యాణ్కి ఉందని చంద్రబాబు తెలుసు కాబట్టి కమ్మ కాపు కాంబినేషన్ ఉంటేనే మనం జగన్ ఎదుర్కోగలం అని చంద్రబాబుకు ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ని పెట్టుకొని ఉన్నాడు. ఇది పవన్ కళ్యాణ్కి కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎన్ని సీట్లు వస్తాయి అనేది అనుమానమే. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అయితే వచ్చే ఛాన్స్ లేదు. ఆయనకున్నది బేసిక్గా ఆరు ఏడు పర్సెంటే, ఇరవై ఐదు పర్సెంట్ ఆయన సపోర్ట్ అనుకున్నా వాళ్ళందరూ ఆయనకేమి ఓట్లు వేయరు. కాబట్టి ఈ కాంబినేషన్ తెలుగుదేశం కూడా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ ఓట్ షేర్ పెరుగుతుంది. లేనప్పుడు ఇండిపెండెంట్గా తెలుగుదేశంలో కూడా లాక్కుంటారు పవన్ కళ్యాణ్ నుంచి, వైసీపీ లాక్కుంటుంది. అలాగా కాపు ఓట్లు కూడా చీలిపోతాయి. అందువల్ల పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలుసు కాబట్టి ఆయన నిజంగా డ్యామేజ్ చేసే విధంగా ఎక్కడ ప్రవర్తించడు.